హాయ్ అండి, welcome back to SmileyVinnu official. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే ఆల్రెడీ వ్యాక్సిన్స్ గురించి, ప్రెగ్నెన్సీలో వ్యాక్సిన్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం. ఇంకా మనకి పుట్టినప్పుడు బేబీస్ కి ఏమేం వ్యాక్సిన్స్ వేసుకోవాలో డిస్కస్ చేసుకున్నాం. ఇంకా సిక్స్త్ వీక్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ దాకా ఏమేం వేస్తారో దాని గురించి కూడా డిస్కస్ చేసుకున్నాం. మరి ఇంకా ఈ వీడియో ఏంటి అంటే, సో మనకి గవర్నమెంట్ లో ఉన్న వ్యాక్సిన్స్ అన్ని నేనైతే ఆల్రెడీ వీడియో అయితే చేశాను కదా. సో ఇంకా అవి కాకోకుండా పిల్లలకి ఇంకా ఏమి వ్యాక్సిన్స్ అనేవి ఉంటాయి, ప్రైవేట్ సెక్టర్ లో మనకి కొన్ని వ్యాక్సిన్స్ అనేవి ఉంటాయి, అవి గవర్నమెంట్ లో అయితే మనకైతే దొరకవు అనమాట. సో ఆ వ్యాక్సిన్స్ ఏంటి, అవి ఎప్పుడెప్పుడు వేయించాలి, నిజంగా అవి పిల్లలకి అవసరమా అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వచ్చేసరికి గవర్నమెంట్ లో ఎందుకు ఉండవు ఆ వ్యాక్సిన్స్ అంటే, సో మనకి బడ్జెట్ అనేది అయితే ఉంటుంది కదా, ఆ బడ్జెట్ బట్టి మన గవర్నమెంట్ అనేది పిల్లలకి ఏమేమి మెయిన్ వ్యాక్సిన్స్ ఉంటాయో సో దాదాపుగా అవన్నీ కవర్ చేస్తారు. ఇంకా మిగతావి కాస్ట్లీ వ్యాక్సిన్స్ అన్నమాట. సో అది గవర్నమెంట్ లో ప్రతి ఒక్క చోట మనకు అవైలబుల్ గా ఇవ్వలేరు కదా. సో ఎందుకంటే బడ్జెట్ అనేది దెబ్బతింటది కాబట్టి సో మనకి ఓన్లీ ప్రైవేట్ లో మాత్రమే అవైతే దొరుకుతాయి. సో ప్రైవేట్ లో దొరికే వేయించుకోవాలా లేదా అనే దాని గురించి మనమైతే వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. సో ఇంతకు ముందు గవర్నమెంట్ లో అయితే పీసీవీ వ్యాక్సిన్ అండ్ అదే విధంగా రోటా వైరస్ వ్యాక్సిన్ అనేది ఉండేది కాదు. సో ఇప్పుడైతే గవర్నమెంట్ లో అవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో దీని గురించి కూడా ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలోనే చెప్పాను. ఇంకా ఈ టూ వ్యాక్సిన్స్ ఆల్రెడీ అవైలబుల్ గా గవర్నమెంట్ లో ఉన్నాయి కాబట్టి ఎలా వేస్తారు, ఎప్పుడు వేస్తారు అనే దాని గురించి ఆల్రెడీ చెప్పేసుకున్నాం. ఇంకా ప్రైవేట్ లో ఉండే వ్యాక్సిన్స్ ఏంటి అంటే, సో మనకైతే HEPATITIS -A అన్నమాట. గవర్నమెంట్ లో హెపటైటిస్ బి దొరుకుతది. సో HEPATITIS -A, ఇంకా మనకి so typhoid vaccine, chicken pox vaccine, so దీన్నే వారిసెల్లా అంటారు. ఇంకా ఫ్లూ వ్యాక్సిన్స్ అన్నమాట. ఈ ఫ్లూ వ్యాక్సిన్స్ అయితే ఉంటాయి. సో ఒక్కొక్క దాని గురించి ఎప్పుడు వేయాలి, ఏది దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ HEPATITIS -A vaccine ఏంటి అంటే, సో మామూలుగా మనకి HEPATITIS -A virus ద్వారా వచ్చే రోగం అన్నమాట. సో లివర్ డ్యామేజ్ వరకు అయితే తీసుకెళ్తుంది HEPATITIS -A అనేది. సో కాబట్టి దాని క్యూర్ కోసం ప్రైవేట్ సెక్టర్ లో అయితే మనకి వ్యాక్సిన్ అయితే దొరుకుతుంది. సో ఇది టూ టైమ్స్ అయితే వేస్తారు. ఫస్ట్ ఎప్పుడు వేస్తారు అంటే ట్వెల్వ్ మంత్స్ నుంచి ఫిఫ్టీన్ మంత్స్ లోపు ఒకసారి అయితే వేస్తారు. ఇంకా తర్వాత ఎయిటీన్ మంత్స్ నుంచి నైన్టీన్ మంత్స్ లోపు అయితే ఒకటైతే వేస్తారు. సో ఇంకా ది ఇది డోసేజ్ ఎంత ఉంటది అంటే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే ఉంటుంది. ఇది ఇంట్రామస్కులర్ అన్నమాట. సో అంటే కండరానికి అయితే వేస్తారు. ఇంకా పైన మనకి రైట్ అప్పర్ ఆర్మ్ కి అయితే వేస్తారు, కుడి చేతి భుజానికి అయితే వేస్తారు. సో చూసారు కదా, మాక్సిమం ఇది మనకి కాస్ట్ వచ్చేసరికి so hospital to hospital vary ఉంటది. సో టూ థౌసండ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో అయితే మనకి ఈ వ్యాక్సిన్ అనేది అయితే ఉంటుంది. సెకండ్ వ్యాక్సిన్ ఏంటి అంటే చికెన్ పాక్స్ వ్యాక్సిన్ అన్నమాట. సో చికెన్ పాక్స్ అంటే తెలిసిందే కదా, సో మనకి అమ్మవారి లాగా అయితే వస్తది కదా అది. ఇది పిల్లలకి చాలా వరకు ఎండాకాలంలో ఇలా అయితే వస్తుంది. చికెన్ పాక్స్ వ్యాక్సిన్ అనేది టూ డోసెస్ లో అయితే వేస్తారు. సో ఫస్ట్ డోస్ మనకి దీన్నే వారిసెల్లా వ్యాక్సిన్ అంటారు. Varicella one, varicella two టై అలా అయితే వేస్తారు. సో వారిసెల్లా వన్ వచ్చేసరికి మనకి ట్వెల్వ్ మంత్స్ నుంచి ఫిఫ్టీన్ మంత్స్ లోపు ఒకసారి అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత ఎయిటీన్ నుంచి నైన్టీన్ మంత్స్ ఒకసారి అయితే వేయించుకోవాలి. మామూలు డోస్ ఎంత ఉంటది అంటే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే ఉంటది సబ్క్యూటేనియస్ గా. సో వారిసెల్లా వన్ వచ్చేసరికి సో మనకి సబ్క్యూటేనియస్ అంటే ఏంటి, ఇంట్రా ఇంట్రా మస్కులర్ అంటే ఏంటి అనే దాని గురించి ఇంతకు ముందు వీడియోస్ లోనే చెప్పాను. సో మనకి అది స్కిన్ కింద ఉన్న టిష్యూస్ లో ఫస్ట్ డోస్ అనేది సో సబ్క్యూటేనియస్ గా వేస్తారు. ఇంకా సెకండ్ డోస్ అనేది సో ఇంట్రా మస్కులర్ అయితే వేస్తారు. సో ఒకటి వచ్చేసరికి హ్యాండ్ కి రైట్ అప్పర్ ఆర్మ్ అయితే వేస్తారు. ఇంకా మనకి ఇంట్రా మస్కులర్ వచ్చేసరికి సో మనకి తొడకైతే ఒకటైతే వేస్తారు. సో ఈ చికెన్ పాక్స్ వ్యాక్సిన్ అనేది సో పిల్లలకి అవసరము అనుకుంటేనే వేయించండి. సో ఇంకా మనకి మీజల్స్ అనేది అయితే ఉంటుంది కదా, సో ఆ తట్టు అవి మనకి గవర్నమెంట్ లో వస్తాయి కాబట్టి ఇవన్నీ కంపల్సరీ వేయించాలా అంటే సో ప్రతి రోగానికి మీ బేబీ కనుక ఇమ్యూనిటీ పవర్ ఉండాలి అనుకుంటే సో అమౌంట్ కొద్దిగా ఖర్చు అయినా పర్లేదు అనుకున్న వాళ్ళైతే వేయించండి. సో ఇది ఎందుకంటే ఒక కొద్దిగా సర్టెన్ టైం వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి సో ఆలోచించి అయితే ప్రైవేట్ సెక్టర్ లో దొరికే వ్యాక్సిన్స్ కూడా వేయించగలిగితే వేయించండి. ఇంకా థర్డ్ వ్యాక్సిన్ ఏంటి అంటే TYPHOID వ్యాక్సిన్ అన్నమాట. ఈ TYPHOID వ్యాక్సిన్ మీకు తెలిసిందే కదా. సో TYPHOID కూడా సో మనకి ఒక్కొక్కసారి బ్రెయిన్ కి వెళ్ళడం, ఈ ఫీవర్ ఎక్కువైనప్పుడు పిల్లలు తట్టుకోలేరు కాబట్టి TYPHOID వ్యాక్సిన్ అయితే ప్రైవేట్ సెక్టర్ లో దొరుకుతుంది. TYPHOID వ్యాక్సిన్ అనేది ఒక ఒక షాట్ లో అయితే వేస్తారు. ఒక్కొక్కసారి ఇది నోటి ద్వారా మనకి డ్రాప్స్ కూడా ఉంటాయి. లేదు అనుకుంటే మనకి కొద్దిగా ఇంటర్వెల్ టైంలో సో మనకి డోసెస్ గా కూడా ఉంటాయి. So six to nine months లోపు TYPHOID వ్యాక్సిన్ అనేది వేయించుకోవాలి. ఈ TYPHOID వ్యాక్సిన్ అనేది సో పిల్లలు ఎవరైతే ఫారిన్ కంట్రీస్ అయితే వెళ్తారో దీన్ని అయితే కంపల్సరీ అయితే ఇంక్లూడ్ అయితే చెయ్యండి. సో కొన్ని స్టేట్స్ లో ఈ వ్యాక్సిన్ అనేది కంపల్సరీ ఉంది, మన ఇండియాలో గవర్నమెంట్ లో లేదు కాబట్టి ప్రైవేట్ సెక్టర్ లో ఉంది. సో ఫారిన్ వెళ్ళాలి అనుకునే పిల్లలకి అయితే సో ఇది కంపల్సరీ వేయించాలి. టూ ఇయర్స్ బిలో అయితే ఎప్పుడైనా వేయించవచ్చు ఈ typhoid vaccine. Six to nine months mandatory అన్నమాట. ఇంకా టూ ఇది మిస్ అయింది అనుకుంటే టూ ఇయర్స్ బిలో ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీగా TYPHOID వ్యాక్సిన్ అనేది అయితే వేయించుకోవాలి. ఈ TYPHOID వ్యాక్సిన్ డోస్ ఎంత అంటే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్. ఇది సబ్క్యూటేనియస్ గా వేస్తారు. సో రైట్ అప్పర్ ఆర్మ్ కుడి భుజానికి అయితే వేస్తారు అనమాట. సో ఇది TYPHOID వ్యాక్సిన్ గురించి. ఇంకా FLU VACCINE. ఈ FLU VACCINE ఏంటి అంటే సో దాదాపుగా పిల్లలకి వైరస్ అనేది గాలి ద్వారా, ఒకరి నుంచి ఒకరు మాట్లాడడం ద్వారా, సలైవా ద్వారా ఇలా అయితే అంటువ్యాధి లాగా అయితే వస్తా ఉంటాయి కదా. ఇంకా దగ్గు, జలుబు ఇలా అయితే ఆ వైరస్ ద్వారా పిల్లలకి ఎక్కువగా వస్తది. కాబట్టి FLU VACCINE అనేది సో మనకి ఆ సీజన్ బట్టి సీజన్ బట్టి అయితే చేంజ్ అవుతూ ఉంటది. ఇప్పటి నుంచి ఇప్పటికే ఇది వేయించాలా అలా అలా ఏం ఉండదు. సో ఫస్ట్ ఈ ఫ్లూలో మనకి సో టూ టైప్స్ ఉంటది స్టార్టింగ్ అయితే, ఇన్ఫ్లుయెన్జా వన్, ఇన్ఫ్లుయెన్జా టూ అని చెప్పేసి. ఇన్ఫ్లుయెన్జా వన్ వచ్చేసరికి సిక్స్త్ మంత్ లో ఒకసారి వేయించాలి. ఇది ఇంట్రామస్కులర్ అయితే ఉంటుంది. లెఫ్ట్ మిడ్ ఎడమ కుడి తొడకైతే వేస్తారు. ఇంకా ఇన్ఫ్లుయెన్జా టూ వచ్చేసరికి సెవెన్ మంత్స్ లో ఒకటి వేయించాలి. ఇది ఇంట్రామస్కులర్ అన్నమాట. ఇది కూడా ఇంట్రామస్కులర్. రైట్ చేతికి చేతికి అయితే వేస్తారు సిక్స్త్ మంత్ లో, సెవెంత్ మంత్ లో. ఇంకా ఈ టూ తర్వాత సో మనకి యాన్యువల్ ఇన్ఫ్లుయెన్జా అనేది అయితే ఉంటుంది. యాన్యువల్ గా అంటే ఇయర్ కొకటి ఇయర్ కొకటి ఇలా. సో ఫ్లూ వ్యాక్సిన్ అని అంటే మనకి దగ్గు, జలుబులు ఇవన్నీ రెసిస్టెంట్ పవర్ ఉండాలి కాబట్టి సో దీన్ని సపరేట్ ఇయర్ ఇయర్ వైజ్ గా అయితే వేస్తున్నారు. సో సెకండ్ ఇయర్ లో ఒకసారి వేయించాలి, థర్డ్ ఇయర్ లో ఒకసారి అయితే వేయించాలి, fourth, fifth year, five years దాకా పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ ఉన్నట్టయితే సో ఏదైనా ఎక్కువగా వచ్చినా సరే తట్టుకోగలుగుతారని చెప్పి ఫైవ్ ఇయర్స్ దాకా ఈ ఫ్లూ వ్యాక్సిన్స్ అనేది అయితే పెట్టారు. సో దీని కాస్ట్ మనకి ఇప్పుడు ఒకసారి వేస్తే ఒక కాస్ట్ ఉంటది, ఇంకొకసారి వేస్తే ఇంకొక కాస్ట్ అయితే ఉంటది, సేమ్ కాస్ట్ అయితే ఉండదు. ఇంకా ఈ కాస్ట్ కూడా మనకి ప్రైవేట్ సెక్టర్ లో హాస్పిటల్ నుంచి హాస్పిటల్, పెద్ద హాస్పిటల్స్ అయితే కొద్దిగా ఎక్కువ రేట్ ఉండొచ్చు. ఇంకా పెయిన్ లెస్ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి కూడా సో మనకి అమౌంట్ అయితే ఎక్కువగా ఉండొచ్చు. సో కాబట్టి ఇవే అన్నమాట. So hepatitis A, chicken pox, దీన్ని వారిసెల్లా అంటారు, TYPHOID, FLU VACCINE. So ఇది మనకి ఈ ఫోర్ వ్యాక్సిన్స్ అనేవి ప్రైవేట్ సెక్టర్ లో దొరుకుతాయి. మిగతా వ్యాక్సిన్స్ కూడా దొరుకుతాయి, అంటే ఈ వ్యాక్సిన్స్ అనేవి గవర్నమెంట్ సెక్టర్ లో అవైలబుల్ గా లేవన్నమాట. ఈసీవీ, రోటా వైరస్ అనేది కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ లో అయితే వేస్తున్నారు, కొన్ని వాటిల్లో అయితే లేదు. కాబట్టి అది కూడా మీకు అవైలబుల్ గా ఉంటే ప్రైవేట్ సెక్టర్ లో వేసుకోండి. ఇంకా ప్రైవేట్ సెక్టర్ లో దొరికే వ్యాక్సిన్స్ కంపల్సరీ అంటే చెప్పా కదా, ఒక్కొక్క డిసీజ్ కి ఒక్కొక్క వ్యాక్సిన్ అయితే ఉంది. ఆ డిసీజెస్ కి మా బాబు కానీ పాప కానీ రెసిస్టెంట్ పవర్ ఉండాలి, ఆ రోగం వచ్చినా మా బేబీ క్యూర్ అవ్వాలి తొందరగా అనుకునే వాళ్ళైతే వేయించుకోండి. ఇంకా వద్దు అని అయితే నేనైతే చెప్పను, ఎందుకంటే అమౌంట్ ఉన్నట్టయితే వేయించుకోండి. ఇంకా లేదు అనుకుంటే సో ఒకసారి మీ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అడగండి, ఇవి కంపల్సరీయా కాదా, సో మా బేబీకి గవర్నమెంట్ లో దొరికే అన్ని వ్యాక్సిన్స్ అయితే వేయించాము, అవి కూడా వేయించాలా అని అడగండి. సో దా కొంతమంది సజెషన్స్ తీసుకొని మీరైతే ముందుకైతే వెళ్ళండి. సో ఎప్పుడైనా ప్రైవేట్ సెక్టర్ లో కూడా మీరు కనుక వెళ్ళినట్టయితే వాళ్ళని కన్సల్ట్ అవ్వండి, వాళ్ళు చెప్తారు ఇది వేయించండి, ఇది వేయించొద్దు అని చెప్పేసి. సో ఏదైనా కంపల్సరీ ఉంటే వేయించండి. మీకైతే ఒక్కొక్క వ్యాక్సిన్ దాని రోగం ఏంటి అండ్ దాని క్యూర్ ఏంటి అనే దాని గురించి చెప్పాను కదా. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని అయితే పిల్లలకైతే వ్యాక్సిన్స్ అనేవి వేయించండి. సో ఇదే ఇంకా ఫైనల్ వీడియో అన్నమాట, part three vaccines part three video. So ఇంతకు ముందు వ్యాక్సినేషన్, బేబీ వ్యాక్సినేషన్ వీడియోస్ కూడా ఉన్నాయి, అది కంపల్సరీ చూడండి. సో అవి చూసాక ఇవి చూస్తే మీకైతే అర్థమవుతుంది. సో ఇంతేగా చూడొచ్చేసరికి మన ఛానల్లో baby care videos, pregnancy care videos, so ఇంకా బేబీ ఫుడ్ వీడియోస్ అయితే ఉంటాయి. సో అవి కూడా మీరైతే చెక్ చేయండి. ఇలాంటి
సో ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా మరి మరికొన్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Bye bye.